దావీదు భక్తుడు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుమా, ఆయన చేసిన ఉపకారం దేనిని మరవకమా, ఏది మర్చిపోదు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ఎర్ర సముద్రం లాంటి గొప్ప గొప్ప విజయాలు చూసి, గొప్ప గొప్ప విజయాలు చూసి బానిసత్వపు చెరలను విడుదల పొంది గొప్ప పిలుపు చేత వాగ్దానం వెళ్తున్న వారు మారా అనే ప్రాంతంకి వచ్చేసరికి ఏం చేస్తున్నారండి? సనుగుతున్నారు, గొనుగుతున్నారు. బైబిల్ రాస్తుంది, అరణ్యంలో వారు ఆయన చేసిన మేలులను మరచిరి. ఆయాసపు చేదు వేరు మొలిచి అది హృదయం అంతటి కబలించేసి దేవుని మీద ఒక విరక్తి భావన, ఒకలాంటి డిసింట్రెస్ట్. ఈరోజు మందిరంకి వచ్చి కూర్చున్నావు కానీ ఈరోజు ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలని ఆశపడతాను. కూర్చున్నావు మందిరం వచ్చి కానీ ఇంట్రెస్ట్ లేదు లోపల. ఏదో కూర్చోవాలి కాబట్టి కూర్చుంటాను, సరే ఏదో సర్వీస్ రమ్మన్నారు వచ్చాను. ఏంటో నా దేవుడు ఎప్పుడు నాతో ఆట ఆడుతూనే ఉంటాడు. ఎందుకు నా జీవితంతో ఆట ఆడాడు? ఏం చేశాడు నా దేవుడు? ఒకసారి ఆలోచించు ప్రియ సోదరి సోదరి, ఏం చేశాడు నా దేవుడు అని అడుగుతున్నావా ఈరోజు? నీ దేవుడు నీకేం చేయలేదా? తొంభై తొమ్మిది మేలు పొందిన నీవు ఒక్క దగ్గర, అది కూడా నీ మేలు కొరకే దేవుడు ఒక్క కీడును అనుమతిస్తే ఈరోజు దేవుడు నీకు శత్రువు అయిపోయాడే, దేవుడు నీకు దూరస్తుడైపోయాడే, దేవుడు నీకు అన్యాయం చేసిన వాడు అయిపోయాడే. ఒకసారి ఆలోచించు ప్రియ సోదరి సోదరా, ఎంతగా దేవుడు నీకు ఎంత సమృద్ధినిచ్చాడు, ఎంతగా దేవుడు నిన్ను పోషిస్తూ వచ్చాడు. దేవునికి ఏమైనా తక్కువ చేశాడా? తినడానికి ఏమైనా తక్కువ చేశాడా? ఈరోజు దేవుని సన్నిధికి ఏమైనా తక్కువ చేశాడా? ఏం చేశాడు తక్కువ దేవుడు? నిజంగా చాలాసార్లు దేవుడు చేసిన మేలు నీకు మర్చిపోయే పరిస్థితులు ఉన్నావా ప్రియ సోదరి సోదరా? రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నేను హాస్పైస్ సెంటర్లో పనిచేస్తున్నాను. ఆ సందర్భంలో హాస్పైస్ అంటే టెర్మినల్ కేర్ సెంటర్, అంటే ఇంకా ప్రాణాలు పోతాయి, ఇంకా స్టోరీ అంతా అయిపోయింది అన్నప్పుడు అక్కడ తీసుకెళ్ళి పెడతారు. సో వారిని డెత్కి ప్రిపేర్ చేయాలి. దేనికండి? మరణం ఎలా ఎదుర్కోవాలో దానికి ప్రిపేర్ చేయాలి. ఇంకంతా అయిపోతుంది స్టోరీ అంతా. హెవీ పెయిన్ ఉంటుంది, అస్థిపంజరంలాగా ఉంటారు. సో ఆ పెయిన్ తట్టుకోవడానికి కొరకు వాళ్ళకి ఏమి ఇస్తారండి? పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. సో ఆ హెవీ పెయిన్లో వాళ్ళు తట్టుకోలేని పరిస్థితుల్లో మేము వారికి మరణం కొరకు ఆ బ్యాడ్ న్యూస్ని బ్రేక్ చేసి వాళ్ళని సిద్ధపరచాలి. చాలా కష్టమైన పని, వెరీ టాక్సింగ్. సో క్లినికల్ సైకాలజిస్ట్గా నేను ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు వారితో మాట్లాడడానికి కొరకు నన్ను తీసుకెళ్తున్నప్పుడు నేను ప్రార్థన చేసుకుని వెళ్ళేవాడిని. ఆఖరిగా అవకాశం ఎవరన్నా దేవుని తాకబడతారేమో, దేవుని ప్రేమ అని. ఆ టైంలో మాట్లాడుతున్న సందర్భంలో నాకు బాగా గుర్తు, ఒక సహోదరుడు, తన పేరు అజయ్, క్యాన్సర్ లాస్ట్ స్టేజ్ అయిపోయి ప్రాణము పోయే సిచ్యువేషన్లో ఉన్నాడు. టోటల్ బాడీ అంతా అస్థి పంజరంలాగా అయిపోయిందండి, జస్ట్ స్కల్ అండ్ బోన్స్, వాసన వస్తూ ఉంది. ఆయన చనిపోతున్నాడని మాకు తెలుసు, we are sure that he's gonna die. అయితే మాట్లాడదాం దగ్గరికి వెళ్ళాను, బాగా కనెక్ట్ అయ్యాడు. ఆ టైంలో మాట్లాడుతున్న సందర్భంలో ఒక మాట అన్నాడు, సార్ ఒక్కసారి నా ఫోన్ పక్కనుంది, అది ఓపెన్ చేయరా సార్ అన్నాడు. నేను నన్ను ఏమన్నా కావాలేమో ఎవరికైనా ఫోన్ చేస్తాడేమో అనుకుని సరే అని చెప్పి ఓపెన్ చేస్తే పాస్వర్డ్ ఓపెన్ చేస్తే, సార్ గ్యాలరీకి వెళ్ళండి సార్ అన్నాడు. అతి కష్టం మీద మాట్లాడుతున్నాడు. గ్యాలరీకి వెళ్ళి ఫోటో ఓపెన్ చేశాడు. ఫోటో చూపిస్తాడా సార్, ఎవరు అనుకుంటున్నారు చూడండి అని. చూస్తే హీరోలాగా ఉన్నాడండి ఒక ఫోటోలో. నేను ఈ హీరో ఫోటో ఏం చేస్తున్నావు నువ్వు అన్న. సార్ నేనే సార్ అది అన్న. ఏమన్నాడండి? నేనే సార్ అదే అని. ఆ మాట వినేసరికి నాకు రెండుసార్లు చేతులు కాళ్ళు వణుకడం ఆరంభించాయి. అని అన్నాడు, సార్ ఇంత అందగాడిని నేను, మిమ్మల్ని చూస్తుంటే నా గతం గుర్తొస్తూ ఉంది సార్ నాకు అని. నేను ఇదేంది ఓదార్చడానికి వచ్చి నేను ఇంకా బాధ ఎక్కువ చేస్తున్నానా అనిపించింది. వాడు మాట్లాడడం ఆరంభించాడు. ఎప్పుడో తెలియదు సార్, కనిపించిన రోగం స్టార్ట్ అయింది. ఈరోజు లాస్ట్కి నా పరిస్థితి ఇలా అయిపోయింది సార్, ఒకసారి చూడండి అని పక్కన పెట్టాడు. ఇదే నా పరిస్థితి సార్. మీకు అందరికీ దేవుడు భగవంతుడు మీకు ఆరోగ్యం ఇచ్చాడు సార్. అందరూ బాగున్నారు సార్, అందరూ మాట్లాడడానికి వాళ్ళ దగ్గర వాళ్ళ బంధువులు ఉన్నారు. నా పరిస్థితి ఇలా అయిపోయిందని లాస్ట్కి సువార్త పరిచయం చేయడం జరిగింది. ఆ సహోదరుడు యేసునందు విశ్వాసం ఉంచాడు, రక్షణ పొందాడు. లాస్ట్కి ఇంకా ఆయన చనిపోతున్న టైం వచ్చింది. ఇంకా నాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయి అక్కడ నుంచి, సెంటర్ నుంచి కాల్స్ వస్తూ ఉన్నాయి. ఏంది అర్జెంట్ కాల్స్ వస్తున్నాయి, నేను మీటింగ్లో ఉన్నాను సంగారెడ్డి ప్రాంతంలో. సరే ఏందని ఎమర్జెన్సీ ప్లీజ్ లిఫ్ట్ అంటే సరే అని బయటకు వచ్చి ఫోన్ ఎత్తాను. సార్ అర్జెంటుగా రండి, ఆఖరికి మిమ్మల్ని చూస్తాడంట, కొన్ని మినిట్స్ ఇంకంతే, త్వరగా రండి సార్ అని. ఏమన్నాడు తెలుసా అండి అనేసరికి నేను ఏం చేయాలో ధర్మ సంకటం, వాక్యం చెప్పాలా పోయి అక్కడ పోవాలని. సరే అని వాక్యం వేరేళ్ళకి అప్పగించి నేను వెళ్ళిపోయాను. హుటాహుటిన పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఆ లాస్ట్లో పట్టుకున్నాడు, సార్ ఒక్కసారి ఇటు చూడండి అనేసరికి పెద్ద పెద్ద కార్లు వచ్చి ఆగాయి, బంధువులందరూ మినిస్టర్స్, పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది. అయితే ఈయన నొప్పి తట్టుకోలేక ఏడుస్తున్నాడని తీసుకొచ్చి అక్కడ వేశారు. వాళ్ళందరూ వచ్చారు. లాస్ట్ చూపించి అంటున్నాడు, మీరందరూ విడిచి వెళ్ళిపోయారు, కానీ దేవుడు నన్ను విడిచి వెళ్ళిపోలేదు, ఆయనను కలుసుకోవడానికి నన్ను సిద్ధపరిచాడన్న మాట చెప్పి నా చేయి పట్టుకున్నాడు. అలాగే మా బంధువులు పరిచయం చేయాలని పిలిచాను సార్, మిమ్మల్ని వచ్చారు, నా దేవుని దగ్గరికి పోతున్నాను నేనని చెప్పి ఆఖరిగా మాటలు చెప్పి ఒక మాట అన్నాడండి వెళ్తున్నప్పుడు, మీరు రాకముందు నేను బాగా తిట్టుకునేవాడిని, ఎవరిని? భగవంతుణ్ణి, ఎందుకు ఇలా చేశాడని. మీరు వచ్చిన తర్వాత నా భగవంతుని దగ్గరికి పోతున్నానని సంతోషంతో అనుమతించినందుకు నేను ఏం చేస్తున్నా, నేను ఆరాధించడం స్టార్ట్ చేశాను సార్. ఈరోజు హ్యాపీగా పోతున్నాను. అదే టైంలో ఈయన చేయబట్టుకుని అలాగే మరణించాడు. పక్క రూమ్లో గోల గోల పెట్టి చనిపోయారు చాలామంది. ఎందుకు చెప్తున్నాను మాట అంటే, ఆ వ్యక్తి ఆ ప్రాంతంలో ఆఖరిగా తనకు ఒక వెలిగింపు ఏం కలిగిందంటే, అందరూ నాకంటే మంచి పొజిషన్లో ఉన్నా సరే నా దేవుడు నాకు ఇది అనుమతించినందుకు నేను దేవుని ఏం చేస్తున్నా, ఆరాధిస్తా ఉన్నాను. మన తెలియకుండానే దేవుడు సమస్తం ఇస్తే కూడా ఇంకా ఇంకా ఈరోజు కూర్చున్నావు, తొంభై తొమ్మిది మేలు మర్చిపోయావు, కానీ ఒక్కటి పట్టుకొని నాకేం చేశాడు దేవుడు, ఏం.